తమ ఆందోళనపై విద్యాశాఖ మంత్రి nara lokesh చేసిన వ్యాఖ్యలపై ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. స్వార్థంతోనే విద్యార్థులు రాజకీయం చేస్తున్నారని, వారిని ఉపేక్షించేది లేదని తాజాగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలంటూ లోకేష్కు ఏయూ స్టూడెంట్స్ అల్టిమేటం జారీ చేశారు. విద్యార్థులు రాజకీయం చేస్తున్నారా? ఎవరిది రాజకీయం? మా ఇబ్బందులు చెప్పుకోవడం స్వార్థమవుతుందా? వీసీ రాజకీయ ఎజెండాతోనే వచ్చినట్లు మీ వ్యాఖ్యలతో స్పష్టమవుతుంది. ఏయూ వీసీ గీతం వర్సిటీ కోసం పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. ఇలాగే మాట్లాడితే మీ ఇంటిని ముట్టడిస్తాం. తక్షణమే ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని విద్యార్థులు హెచ్చరించారు. ఏయూ విద్యార్థుల ఆందోళనపై విద్యాశాఖ మంత్రి nara lokesh ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏయూ బంద్కు విద్యార్థులు పిలుపునిచ్చిన క్రమంలో ఇవాళ నిరసనలు కాస్త ఆందోళనగా మారాయి. అయితే స్వార్థం కోసమే విద్యార్థులు ఆందోళనకు దిగారంటూ మంత్రి lokesh వ్యాఖ్యానించడం గమనార్హం. కావాలనే విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ఆంధ్ర యూనివర్సిటీలో రాజకీయాలు చేస్తున్నాయి. మణికంఠ అనే విద్యార్థి ఫిట్స్ వచ్చి మరణించాడు. అంబులెన్స్లో వచ్చినప్పటికీ అతని ప్రాణాలు రక్షించలేకపోయారు. అయితే దాని వెనకాల ఏదో ఉందంటూ స్టూడెంట్స్ ఆందోళన చేస్తున్నారు. ఇది సరికాదు. కేవలం వాళ్ళు స్వార్థం కోసం వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. విద్యార్థులు మారకుంటే కఠిన చర్యలు తీసుకుంటాం. వీసీ నియామకాల్లో రాజకీయం ఏం లేదు. విద్యార్థులు చెప్పేది వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పులేమైనా ఉంటే సరిదిద్దుకుంటాం. ఏయూని టాప్ యూనివర్సిటీగా నిలబెట్టేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని nara lokesh అన్నారు. మరోవైపు వీసీ రాజశేఖర్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. విద్యార్థుల చర్చ అనంతరం మాట్లాడుతూ ఇది పూర్తిగా ఒక ఉద్దేశపూర్వకంగా నిరసనగానే అనిపిస్తుంది అని అన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు రెండో రోజుకు చేరాయి. వీసీ రాజీనామాను డిమాండ్ చేస్తూ రిజిస్టర్ ఆఫీసును విద్యార్థులు చుట్టుముట్టారు. ఈ క్రమంలో వాళ్లకు అదుపు చేసేందుకు పోలీసులు రంగంలోకి దిగడంతో పరిస్థితి రణరంగంగా మారింది.